Hello friends, welcome to D V Recipes. Summer సీజన్లో అందరికీ ఫస్ట్ గుర్తుకొచ్చేది ఆవకాయ కదా. సో ఆల్మోస్ట్ సమ్మర్ ఎండ్ అయిపోతుంది, సో ఆవకాయ పెట్టేసేయడమే. ఇదేంటి సమ్ వాటర్ పోసేస్తున్నా అని అనుకుంటున్నారా? ఇది ఆవకాయ, నీళ్ళ ఆవకాయ అన్నమాట. సో ఆయిల్ కూడా ఉంటుంది, ఇంకా వాటర్ అనేది కూడా యాడ్ చేయాలి. సో దీంట్లో ఏమేం మిక్స్ చేసి వాటర్ యాడ్ చేశాను అనేది మీరు వీడియో మొత్తం కనుక చూస్తే మీకే అర్థమైపోతుంది. సో ఎలా ఏమేమి కొలతలతో ఏమేమి పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది ఆవకాయ అనేది చూసేద్దాం ఇప్పుడు. సో మేమైతే ఇది ఆవకాయకి ఇలాంటి జలాలు అంటారు వీటిని, ఈ కాయలు తీసుకున్నాము. సో దీనివల్ల కండ చాలా బాగుంటుంది అండ్ కాయ పులుపు కూడా ఉంటుంది అన్నమాట. సో నేను ఒకటే కాయ ఇలా తెప్పించాను, మిగతావన్నీ ఇలా కొట్టుకొని తీసుకొని వచ్చామన్నమాట ఆవకాయ కొట్టే దగ్గర. సో ఇలా కొట్టేసి అన్నీ కూడా మ్యాక్సిమం ఇలా మనకి ముందర అవి ఉండేలా చూసుకోవాలి, అప్పుడు కాయ అనేది మంచిగా ఉంటుంది. అండ్ ఏమైనా థిన్ లేయర్స్ అట్లా వస్తూ ఉంటాయి, వాటిని అన్నింటినీ కూడా తీసేసి క్లీన్ చేసి ఒక బట్ట మీద ఆరబెట్టుకోవాలి. ఇంకా వీటికి మనం ఆవాల పొడి వేస్తాం కదా, దానికోసం నేను ఇలా సన్న ఆవాలు తీసుకున్నాను. ఇలా సన్న ఆవాలు తీసుకోవడం వల్ల మనకి పొడి మంచిగా ఘాటు ఉంటుంది అనమాట. సో ఇది ఎండకి పెట్టాను. సో దాని తర్వాత ఎన్ని ఇప్పుడు ముక్కలు ఎన్ని ఉన్నాయి అనేది కొలుచుకోవాలి అనమాట. సో నేను ఈ డబ్బా అనేది యూస్ చేస్తున్నాను. ఈ డబ్బాతోటి ఎన్ని ముక్కలు వచ్చాయి క్వాంటిటీ అనేది చూసి దాన్ని బట్టి ఉప్పు కారం అనేది వేస్తాను. సో ఇప్పుడు చూడండి, ఇది ఒక ఒక దా ఒక డబ్బాతో ఫుల్ అయ్యింది. సో ఇలా ఒక బాక్స్లోకి అన్నీ, ఒక గిన్నెలోకి అన్నీ కూడా ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. సో ఒక నాకు వచ్చేసి మొత్తం త్రీ మీద ఫోర్కి కొంచెం చాలా కొంచెం తక్కువ మామిడికాయ ముక్కలు అనేవి వచ్చాయి. సో ఆల్మోస్ట్ ఫోర్ అనమాట. సో ఇది వచ్చేసి ఉప్పు. ఈ ఉప్పు వచ్చేసి పికిల్ సాల్ట్ అని దొరుకుతుంది మనకి, ఆ ఉప్పును మాత్రమే యూస్ చేయండి, అయోడైజ్డ్ ఉప్పు మాత్రం యూస్ చేయొద్దు. సో ఇలా కొలుచుకున్న దాంట్లో ఆల్మోస్ట్ త్రీ బై ఫోర్త్ వరకు ఒక వన్ బై ఫోర్త్ తక్కువ ఉన్న ఉప్పు, అంటే ఆల్మోస్ట్ ఒక కిలో ఉప్పుని తీసుకున్నాను. కేజీ ఉప్పుని తీసుకొని అది యాడ్ చేశాను. తర్వాత ఇది మనం పట్టించిన మిర్చి పౌడర్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను. మాది చాలా కారం ఉంది, సో అందుకు నేను కొంచెం అనేది త్రీ మ్యాంగో పౌడర్ కూడా యూస్ చేశాను అనమాట. సో అన్నీ కలిపి ఇలా మనం వన్ బై ఫోర్త్ తక్కువ త్రీ బై ఫోర్త్ ఆ డబ్బాతో త్రీ బై ఫోర్త్ తీసుకున్నాను. సో నాలుగు దానికి మనం ఎంత ఆవాల పొడి కూడా సేమ్ ఆల్మోస్ట్ ఉప్పు ఎంత వేసుకున్నామో అంత ఆవాల పొడి అది కూడా యూస్ చేశాను. సో దీనికి తగ్గట్టు కొంచెం మనం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. సో తర్వాత ఒక గుప్పెడు మెంతులు, ఉట్టి మెంతులు, ఎండలో ఎండబెట్టిన మెంతులు, ఇవి వచ్చేసి బ్రౌన్ చెనా అంటారు కదా, అవి కూడా వేయండి, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో అవి బాగా ఊరు మామిడికాయ కొంచెం పాతగయ్యాక బాగా టేస్ట్ వస్తాయి. సో ఇది వచ్చేసి పల్లి నూనె నేను అనేది యూస్ చేస్తున్నాను. పో వేడి చేసి మనం ఆవాలు, జీలకర్ర, ఇక్కడ కావాలంటే మీరు హింగువ కూడా యూస్ చేయొచ్చు. పచ్చి ఇంగువ అన్న వాడచ్చు, లేకుంటే ఇలా పోపులో కూడా ఇంగువ యూస్ చేయొచ్చు. మాకు ఇంగువ ఇష్టం లేదు కాబట్టి మేము వేయలేదు అంతగా. సో ఇట్లా జీ అది వేసి బాగా పొంగు వస్తుంది, పక్కన పెట్టుకోవాలి, చల్లార్చాలి మొత్తం చాలా కూల్ డౌన్ అయిపోయే వరకు. సో ఇప్పుడు మనం కలుపుకున్న అన్ని ప ఉప్పు కారాలు అది ఉంది కదా, దాంట్లో మనం కొలుచుకున్న మామిడికాయలు అన్నీ వేసి కూడా బాగా కారం అన్ని ముక్కలకి పట్టేలాగా మంచిగా బాగా కలుపుకోవాలి. సో అలా ప్ర మొత్తం కలుపుకొని మొత్తం ఆయిల్ చల్లారాకనే మనం దీంట్లో యాడ్ చేయాలి, లేదంటే పాడ చట్నీ పాడైపోయే ఛాన్సెస్ ఉంటుంది మనకి. సో కంపల్సరీ మొత్తం చల్లగా అయిపోవాలి అది. సో ఇలా అయిపోయిన తర్వాత మొత్తం కలుపుకున్నాక దీంట్లో కొన్ని ఎండు కొబ్బరి అంటారు కదా, అవి కూడా యాడ్ చేస్తే చాలా బాగుంటుందని లాస్ట్లో ఐడియా వచ్చింది. సో లాస్ట్లో యాడ్ చేస్తున్నాను అందుకే. సో ఇలా యాడ్ చేసి కలిపేసుకొని మనం బాగా చల్లారిపోయింది ఇప్పుడు నూనె అనేది. సో నూనె అంతా చల్లారాక మంచిగా కలుపుకొని కింద ఆవాలు జీలకర్ర వెళ్ళిపోతాయి కదా, సో అలా మిక్స్ చేసుకుంటూ మొత్తం అనేది దాంట్లో యాడ్ చేయాలి. సో మెయిన్గా పప్పుల నూనె ఏదైనా సరే యాడ్ చేస్తేనే చాలా బాగుంటుంది ఆవకాయ అనేది. సో అలా అంతా యాడ్ చేసి ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మొత్తం ఒక త్రీ డేస్ వరకు మనం దీన్ని సైడ్లో పెట్టేసేయాలన్నమాట, మూత మూసేసి. అప్పుడే జాడీలోకి కానీ బాటిల్స్లోకి కానీ మనం ట్రాన్స్ఫర్ చేయకుండా ఫస్ట్ ఇలా త్రీ డేస్ వరకు మేము ఇలానే దీంట్లోనే స్టీల్లోనే త్రీ డేస్ వరకు ఏం పాడవ్వదు. సో అలా పెట్టేసి సైడ్లో పెట్టేసేయాలి. దాని తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకోవాలి. ఒక వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఆవకాయలో వాటర్ ఏంటా అని అనుకుంటున్నారా? సో ఇది వచ్చేసి చందనం అంటారు మా దగ్గర. సో సున్నం అంటారు కదా, మనం పాన్లలో పెట్టే సున్నం, దాన్ని ఒక వన్ టీ స్పూన్ తీ హాఫ్ టీ స్పూన్ తీసుకొని అలా మిక్స్ చేసుకొని దీంట్లో కొంచెం పసుపు అనేది యాడ్ చేయాలి. ఒక వన్ టీ స్పూన్ ఆఫ్ పసుపు అనేది యాడ్ చేసేయండి. ఇది రెడ్గా మారిపోతుంది, అంటే దీన్ని చందనం అంటారు మా దగ్గర. సో ఇది వేయడం వల్ల ముక్క మనకి మామిడికాయల ముక్క ఉంటుంది కదా, అది మంచిగా గట్టిగా ఉంటుందన్నమాట. కొన్ని డేస్ అయినాక కూడా మనకి ఆవకాయ ముక్క అనేది మెత్తబడిపోదు అనమాట. సో ఇది కొంచెం ఫిల్టర్ చేసి వేస్తే బెటర్ ఉంటుంది. సో నేను అలా ఫిల్టర్ తోటే వేసేస్తున్నాను. సో కింద అంతా కూడా మనకి సున్నంది కరగకుండా ఉంటుంది కదా, సో అది పక్కన ఉండిపోతుంది అనమాట. సో ఇలా వేయడం వల్ల ఆవకాయ అస్సలు పాడవదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకి మంచి కలర్ వస్తుంది, ఇంకా ముక్క అనేది గట్టిగా ఉంటుంది. మెయిన్ రీజన్ చందనం పోయడం వల్ల ముక్క అనేది గట్టిగా ఉంటుంది. సో మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ టు DV Recipes. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.